ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు విశ్వవసునామ సంవత్సరం మే మాసం మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన ఉద్యోగము, వ్యాపారము, విద్య, విదేశ ప్రయాణాలు, చేయాల్సిన పనులు, ఆరోగ్య సమస్యలు ఎలా ఉన్నాయనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ఈ రాశి ఫలం, ఈ రాశి విధానాల్లో ఎలా ఉందంటే, అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, కృతికా నక్షత్రము ఒక్క పాదం అనగా కలిస్తేనే మేషరాశి ఫలితాలు. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయంలో రెండు, ఖర్చులో పద్నాలుగు, రాజపూజిత ఐదు, అవమానాలు ఏడు. కాబట్టి ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే లక్ష్మీ ధనప్రాప్తి యోగం అనేది లక్ష్మి వస్తుంటుంది పోతుంటుంది, వస్తుంటుంది పోతుంటుంది. చూసే వాళ్ళ వరకు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, అభివృద్ధిగా వస్తున్నారని ప్రజా ఏడుపు కూడా కొంచెం ఎక్కువగా కనబడుతుంది. మరి లక్ష్మి అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు, వస్తుంటుంది పోతుంటుంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే శని దశ శని దశ అనేది ప్రారంభమైంది. మరి ఈ నెలలో శని దశ ప్రారంభమైన దాని వలన మరి ఏమిటి స్వామి అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా వరకు ఉన్నాయి. మరి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మరి ముఖ్యంగా ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతి లేకోకుండా ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం చేతిగాడికి వస్తుంది, చేయి జారిపోతుంది. నమ్మిన వాళ్ళు, సాకారం చేస్తానన్న వాళ్ళు దగ్గరకు వస్తున్నారు, దూరం అయిపోతుంటారు. మరి వీళ్ళు ఎదుటివాడి మాటలు ఏ విషయమైనా కూడా నమ్ముతారు. ఏ విషయమైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ యథార్థంగా మాట్లాడతారు, యథార్థంగా ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళని గౌరవిస్తారు కానీ పెద్దవాళ్ళే ఇల్లు అనుకోకుండా ముంచేస్తుంటారు. లేనిపోని దాంట్లో ఇరికీయటం, మనశ్శాంతి లేకుండా చేయటం, మధ్యలో కొంచెం నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధుమిత్రుల్లో ముందు పోనిచ్చి వెనక కత్తిపోటుతో పొడవటం, అలాంటి వెన్నుపోటు లాంటిది జరుగుతుంటాయి. మరి ముఖ్యంగా మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఇప్పుడు టయాలు అనేది ఈ మేషరాశి వాళ్ళకి అంత ఫాస్ట్గా లేదు. పోయిన ఏడాది ఉన్నంత పవరు వెలుగు ఈ నెలలో కొంచెం తగ్గే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు చేయాల్సింది గురు బలం అనేది ఎక్కువగా ఉండాలి. మరి ఆ గురు బలం ఎక్కువగా ఉండాలి అంటే వీళ్ళు చేయాల్సింది గురుడికి పూజ పూజ అనేది చేయాలి. మరి గురుడికి ఎలా పూజ చేయాలంటే మరి ఎక్కువగా మనం చేయాల్సింది దైవ అనుగ్రహం. ఆ గురువు బలం మనకు పెరగాలంటే గురు దత్తాత్రేయని, లేదు రాఘవేంద్ర స్వామిని, లేదు దక్షిణామూర్తిని, లేదు లేకపోతే మనకి అష్టాదశ శక్తిపీఠాలు నిర్మించిన గురువు గారు పీఠాధిపతి శృంగేరి పీఠాధిపతి గారు ఆయన మనకి గురువు గారు. కాబట్టి ఆ గురువు గారినైనా సరే ఈ ఈ ఐదు మంది గురువులలో ఏ గురువునైనా కానీ ఒక గురువుని మీరు ఎంచుకొని ఆ గురువుకి గురువారం రోజున మీరు గురు ప్రార్థన చేసేసి మీ ఇంట్లో తెలిసిన వాళ్ళు బంధువులు బంధువులు కానీ మిత్రులు కానీ సంబంధించిన వాళ్ళు కానీ పిలిపించి వాళ్ళని కోసబెట్టి ఈ గురు ప్రార్థన అనేది చేసినట్టుగైతే మీకు గురు బలం అనేది పెరుగుతుంది, మనశ్శాంతి అనేది ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు మీకు తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి మరి ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేంజెస్. ఉద్యోగ విశేషాల్లో కూడా ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ప్రమోషను, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని పనులు, మనకి సంబంధించిన పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా మీకు ఒక మేలు చేయాల్సింది కూడా కొంచెం ఉంది. కాబట్టి మీరు చేసే దాంట్లో కూడా చిన్న చిన్న ఆఫీసర్లు కూడా మీ పెద్దవాళ్ళు మీతో అభిమానంగా కొంచెం మాట్లాడి కలిసిమెలిసి కొంచెం ఐదు నిమిషాలు మాట్లాడారనుకోండి, ఇక మీ మీద సూప్ పడిపోతుంటుంది. అబ్బా పెద్ద సారు వచ్చి ఎంతో మాట్లాడతాం ఏమిటి అంటే ఏం జరుగుతుంది అన్నట్టుగా మీ మీద లేనిపోయిన సూపు అనేది పడిపోతుంది. సూపు అనగా సూపులో ప్రేమ సూపు, సూపులో దొంగ సూపు, సూపులో వైరాగ్యమైన సూపు, సూపులో స్థాన సూపు, సూపులో కామ సూపురా అన్నాడు. కాబట్టి అలాగా ఈ సూపులలో కూడా ఇన్ని రకాలైన సూపులు అనేది ఉంటాయి. అలాంటి సూపు కానీ పడిపోయిందిరా అంటే నరదిష్టి కన్నా నల్లరాయన నల్లరాయన బదులవుతుంది. కాబట్టి ఆ నరదిష్టి ప్రభావం పడిన తర్వాత మనం ఏది చేయాలన్నా కూడా చేయలేము. కాబట్టి జనరల్గా నరదిష్టి అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి నరదిష్టి అనేది ఉంటుంది. కాబట్టి నరదిష్టితో పాటు ఏడుపు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఏడుపు కానీ తగిలిందిరా అంటే ఎంతటి వాడైనా కూడా, ఎంత లావు కోటేశ్వరుడైనా కూడా తలకిందులు అయిపోతుంటారు. దాంట్లో కామసూపు అని చెప్పాను. మరి కామసూపు అంటే భార్యాభర్తల మధ్యలో వాళ్ళకి వైవాహిక జీవితం బాగుంది, భార్యాభర్తలు మంచిగా ఉంటున్నారు, వాళ్ళకి మంచిగా పిల్లలు పుడుతున్నారు, వాళ్ళ కుటుంబం బాగుంటుంది, కా అందరిలో కలిసిమెలిసి ఉంటున్నారు అని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ విశ్వకన్ను పడిపోయి కామసూపు అనేది పడిపోతుంది. ఆ కామసూపు పడిపోయినప్పుడు వాళ్ళ సంసారం అనేది భంగమైపోతుంది, వైవాహిక జీవితం అనేది దూరం అయిపోతుంది. దానివల్ల వాళ్ళకి అధోగతి పాలైపోయి వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఎన్ని గుళ్ళకి వెళ్ళినా వాళ్ళ పని కాకోకుండా మనశ్శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బంది పడుతూ అనేకమైన ఇబ్బందులు పడుతుంటారు. మరి ఇలాంటి ఇబ్బందులు పడే వాళ్ళందరికీ ఆ అమ్మవారు కటాక్షం అనేది ఉండాలి అంటే శ్రీ వారాహిని మాత, అది ఆ అమ్మవారిని వారాహిని మాతని మీరు పూజించి ఆ అమ్మవారికి మీరు అష్టమి రోజున అష్టమి అష్టమి రోజున అట్లా తొమ్మిది అష్టమి రోజున ఆ అమ్మవారికి మీరు రాత్రి టయాలలో ఏడు దాటిన తర్వాత ఆ అమ్మవారికి మీరు పూజా బలం మీరు చేసినట్టుగైతే మన ఇంట్లో చేసుకోవచ్చు లేదా గుళ్ళో చేసుకోవచ్చు. మరి మన గుళ్ళో పోయి రాత్రిపూట చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం గుడికాడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి ఆ అమ్మవారి పటం అనేది మన ఇంట్లో పెట్టుకొని అక్కడ అమ్మవారికి సంబంధించిన పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, గంధము అవన్నీ వస్తువులు తెప్పించేసి ఒక ఇస్తరాకు వేసి ఆ ఇస్తరాకులో ఒక స్టార్ ముగ్గు వేసేసి అక్కడ ఆ అమ్మవారికి ఎండు మిరపకాయలతో దండ వేసేసి తర్వాత పసుపు కొమ్ములతో అమ్మవారికి దండ వేసేసి, అంటే మనకి పూలతో కాకోకుండా ఈ అమ్మవారికి ఈ విధంగా వేసేసి మీరు పూజా బలం మీరు చేసినట్టుగైతే తప్పకుండా మీ ఇంట్లో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది తొలగిపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి. మీరు చేయాల్సిన పనులు అభివృద్ధిగా అవుతుంది. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుని ఆలోచన చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో మీకు హండ్రెడ్ శాతం విజయవంతమయ్యే మార్గాలు అనేది కనబడుతున్నాయి. కాబట్టి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఈ మేషరాశి వాళ్ళకి మరి గతంలో ఉండేదాన్ని కాకోకుండా ఇప్పుడు చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యలు కూడా కొన్ని వచ్చే సిచ్యువేషన్ కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి సినీ సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులకు కానీ, పార్టీ చేంజ్ చేయటం కానీ, ఉండాల్సిన పార్టీలో కొన్ని సమస్యలు కొన్ని రావటం కానీ, అలాంటిది కూడా జెండా మార్పులు కూడా మీకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో పదహారో తారీఖు నుంచి పెట్టుబడులు, వ్యాపార బిజినెస్లు, రియల్ ఎస్టేట్లో కానీ షేర్ మార్కెట్లో కానీ పదహారో తారీఖు నుంచి మంచిగా మీరు మంచి మంచి బిజినెస్ విషయాల్లో మీరు పెట్టుబడి పెట్టినట్టుగైతే తప్పకుండా మీకు మంచి శుభం అనేది మీకు జరుగుతుంది. అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకే కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న కొన్ని మనసులో అనుకున్న కొన్ని కోరికలు, తర్వాత ఒక స్థానం పూర్తి చేయాలనో, ఒక ఆఫీసు ఒక పెద్ద ఆఫీసర్గా కావాలనో, లేదా ఒక దర్శనాలు చేయాలనో, మనకంటే దో దూరదర్శనాలు అంటే దైవ దర్శనములు చేయాలని మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్నది అది మీకు ఈ నెలలో మీకు రాబోతుంది. దాన్ని మీరు అనుకూలంగా దాని గురించి మీరు ఎక్కువగా శ్రమ తీసుకొని దాని గురించి ఏర్పాటు చేసినట్టుగైతే తప్పకుండా విజయవంతం అవుతుంది. కాబట్టి మీరు దైవ దర్శనాలు చేసి వచ్చిన తర్వాత కొంతమంది భక్తులకి అన్నదానం చేయాలి, కొంతమందికి వస్త్రదానం చేయాలి, కొంతమందికి ఏదైనా వస్త్రాలు కానీ ఏదైనా ఒక వస్తువు కానీ ఏదో ఒక రూపంలో అనేది మీ చేతుకుంట అనేది దానం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషం అనేది పోతుంది. ఆరే ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి బాగుంటుంది. మరి మీరు ఏ కార్యక్రమం మీరు చేయాలనుకున్నా, ఎక్కడికి పోవాలనుకున్నా కూడా మరి ఎన్నో పూజలు చేసి ఎన్నెన్నో గుళ్ళకి వెళ్ళి మరి డబ్బు గురించి మీరు ఎన్నో విధానాలుగా ఎన్ని దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళినా ఏ బిగిని చేసినా మీకు వర్కౌట్ కాకోకుండా సతమతమైపోతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మరి మీరు చేసే భూమిలో ఏం జరుగుతుంది, మరి మీ భూమిలో బంగారం దొరికే అదృష్టం యోగం ఉందా లేదా, మరి మీ మీద చేసిన చెడు ప్రయోగాలు ఏమిటి, మరి బాలావతి ఏమిటి, శాతబడి ఏమిటి, శిల్లంగి ఏమిటి, మరి ఎందుకు మీ కుటుంబానికి ఏమేమి చేశారు, దానివల్ల మీకు ఏమేమి జరుగుతున్నాయి, మరి దీనివల్ల మీ జీవితంలో మీరు ఎదగలేకపోతున్నారు, దానికి కారణం ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఎలాంటి సమస్యకైనా మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ రాశిని బట్టి జాతక కుండలి వేసి మేము చూసి అమ్మవారి విషయాలన్నీ చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.